నమస్కారం అండి. So welcome to Triple R Embro group. So మన ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ హెడ్ ఆఫీస్ వచ్చేసి మనకు కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉన్న ప్రశాంత్ నగర్ బస్ స్టాప్ ఆపోజిట్లో ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకు టోటల్గా 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. సో ఇక్కడ ఏంటంటే embroidery మిషన్సే కాకుండా embroidery మిషన్ సంబంధించిన మెటీరియల్ కానీ అండ్ మనకు సాఫ్ట్వేర్ ట్రైనింగ్ కానీ, అంటే ఒక లేడీస్ ఒక స్మాల్ బిజినెస్ చేసుకోవాలన్న వాళ్ళకి ప్రతి ఒక్కటికి మీ కలలో సాకారం చేసుకోవడానికి మన త్రిబుల్ ఆర్ అందిస్తుంది. తక్కువ ప్రైస్లో మీకు మెటీరియల్ కానీ మిషన్స్ కానీ ప్రతిదీ మీకు అందజేస్తుంది. సో ఒక్కసారి వాటి గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఎందుకంటే embroidery మిషన్ తీసుకోగానే సరిపోదు కదా, ఆ ప్రోడక్ట్కి సంబంధించిన సర్వీస్ కానీ అండ్ ప్రైస్ కానీ క్వాలిటీ విషయంలో కానీ ప్రతిదీ చెక్ చేసుకోవాలి. సో అన్నీ ఏంటంటే ఒక్కసారి మన ట్రిపుల్ ఆర్ని సంప్రదిస్తే మాత్రము మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాము. సో ఫస్ట్ వచ్చేసి మన దగ్గర ఉన్న మోడల్స్ అండ్ ప్రైజెస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఏంటనేది కంప్లీట్గా డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు అందజేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్లో టోటల్గా embroidery కి సంబంధించిన మనకు మోడల్స్ అనేది ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి పవర్ ప్లస్. సో ఈ పవర్ ప్లస్ ఏంటంటే మనకు 20x30 వస్తుంది. సో 20x30 ఏంటంటే అందరికీ తెలిసిందే, బ్యాక్ నెక్ ఫ్రంట్ ఒకసారి వస్తుంది, 2 హ్యాండ్స్ ఒకసారి, అంటే కంప్లీట్గా బ్లౌజ్ మనకు 2 టైమ్స్లో కంప్లీట్ అవుతుంది. అండ్ బ్లౌజే కాదు, మనం మిషన్ మీద సారీస్ కూడా వేసుకోవచ్చు, అంటే చిన్న ఫ్రేమ్ మీద కూడా వేసుకోవచ్చు. కానీ బట్ ఏంటంటే 20x30 నుంచి ఏంటంటే మనకు ఇలాంటి ఎక్స్ట్రా డివైసెస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్కి మనకు డిఫరెంట్ ఆఫ్ 3 డివైసెస్ యాడ్ చేసుకోవచ్చు. Carding, sequence, beads. And బీడ్స్లోనే again మనకు 3 టైప్స్ ఉన్నాయి. Single bead and double bead, triple beads వస్తుంది. సో డిపెండ్ అపాన్ మనకు ప్రైస్ కూడా డివైసెస్ని బట్టి మారుతుంది. సో మీరు అది కూడా చూసుకోండి. అండ్ ఇదేంటంటే మీకు ఫ్యూచర్లో కానీ అండ్ ఇప్పుడు కావాలన్నా కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకు వచ్చేసి పవర్ ప్లస్ మీదే కాదు, ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ మీద కూడా మనము ఈ డివైసెస్ అనేది యాడ్ చేసుకోవచ్చు అండ్ సారీస్ కూడా చేసుకోవచ్చు. సో ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఆల్రెడీ శారీకి వచ్చేసి మనకు బీడ్స్ అనేది మనం వేసాము. అంటే ఏంటంటే మనం ఫ్రేమ్ మార్చుకోవడం జరుగుతుంది కానీ బట్ కంప్లీట్గా మన శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ నెట్టెడ్ క్లాత్ మీద అండ్ ఇవి కూడా డౌట్స్ ఉన్నాయి. సో ఒకసారి చూసుకోవచ్చు.
మొత్తం ఈ శారీ అంతా చేయడానికి ఎంత టైం పడుతుంది మేడం?
మనకి ఇది 1 డే 1.5 డే పడుతుంది సార్. సార్ ఇది మనకు ఆఫీస్ కాబట్టి మనకి ఏంటంటే కనుక మనం అదే హౌస్లో చేసుకుంటే మాత్రం మార్నింగ్ టు నైట్ వరకు చేసుకుంటే 1 డేలో కంప్లీట్ చేసుకోవచ్చు.
అంటే మనకి
ఇంత హెవీ వర్క్ ఉన్న శారీకి మనం హవర్స్ లెక్కన వేసుకుంటే ఎన్ని హవర్స్ పడుతుంది మేడం ఈ మిషన్తో?
అంటే ఈ మిషన్ వల్ల అంటే అవర్స్ అంటే మనము చేసేదాన్ని బట్టి. ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ పెట్టేసి ఇంకో వర్క్ చూసుకోవడం అలా కాకుండా నార్మల్గా అయితే మినిమం ఒక 10 అవర్స్ అలా వస్తుంది.
10 అవర్స్ పడుతుంది.
సో మనం ప్లెయిన్ క్లాత్ తీసుకొని మనం మంచిగా అంటే హెవీగా వస్తుంది కాబట్టి సో మనకు బడ్జెట్ కూడా ఇందులో అయితే కనుక బెనిఫిట్ ఉంటుంది. బట్ టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. కానీ బట్ కస్టమర్స్కి అనేది వాళ్ళకి నచ్చినట్టుగా మనము చేయడం జరుగుతుంది. సో ఇంతే కాకుండా మనకేంటంటే ఇంకా మన దగ్గర ఇలాంటి డిజైన్స్ కస్టమైజ్ చేసుకొని కూడా మనము కస్టమర్స్కి అందివ్వచ్చు. అండ్ మీరు బయట ఏదైనా డిజైన్ చూడొచ్చు. సో ఆ డిజైన్ మనం డ్రా చేయంగానే మనము సాఫ్ట్వేర్లో డిజైన్ చేసుకొని సో మీరు చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మనకేంటంటే అమౌంట్ ఇచ్చి కూడా సాఫ్ట్వేర్లో మనం చేయించుకోవచ్చు. లేదు మీరు డిజైన్ ఓన్గా చేసుకోవాలంటే మాత్రము ఇదే ఫ్లోర్లో మనకు థర్డ్ ఫ్లోర్లో సాఫ్ట్వేర్ ట్రైనింగ్ కూడా ఉంది కాబట్టి మీరు ఇక్కడైనా సరే నేర్చుకొని మీరు ఓన్గా and logos, designs, photo embroidery, everything embroidery సంబంధించిన డిజైన్సే కాకుండా ఇంకా మీకు కస్టమైజ్ కావాల్సిన డిజైన్స్ కూడా మనం ఆ సాఫ్ట్వేర్లో చేసుకోవచ్చు. సో వాటి ప్రైస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది మనకు 20 by 32 ఆటోమేటిక్గా ట్రిమ్మింగ్ ఉంటుంది. అండ్ కలర్ చేంజ్ ఆప్షన్ కూడా వస్తుంది. అండ్ అప్డేటెడ్ వర్షన్ మనకు. సో పవర్ ప్లస్లో మనకి ఏంటంటే బాడీ కొంచెం హెవీగా వస్తుంది. బట్ మోడల్స్ అనేది డిఫరెంట్. అంటే కస్టమర్ చూసే విధానం వేరు, ఒక్కొక్కరికి ఒక్కో లుక్ నచ్చుతుంది కదా. సో దాన్ని బట్టి మనము మోడల్స్ అనేది తీసుకురావడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం చూసారు కదా, ఇది ఆల్రెడీ మనకు వర్క్ వేసింది, ఆల్రెడీ ఇప్పుడు మనకు రన్నింగ్లో కూడా ఉంది. సో డబల్ బీడ్ అనేది ఇదే డిజైన్ మీద మనకు ఇదే మిషన్ మీద ఒకసారి మీకు రన్ చేసి చూపిస్తాను.
ఆటోమేటిక్గా బీడ్స్ అవే తీసుకుంటుందా మేడం?
ఆటోమేటిక్గా తీసుకుంటుంది సార్ మనకి ఇది. అంటే మనకు డిజైన్స్లో ఏంటంటే కనుక మనకు సో మన పవర్ క్లోజ్కే కాకుండా 20 by 32 frame size నుంచి మనకి ఈ డివైసెస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో ఈ డివైసెస్ ఏంటంటే మనకు 3 టైప్స్ ఆఫ్ ఉంటాయి. And coding, sequence, beads. Again బీడ్స్లో మనకి ఏంటంటే 3 టైప్స్ ఉంటాయి. సింగిల్ బీడ్ అంటే ఒక కప్ వస్తుంది మనకి ఇలా, అండ్ డబుల్ బీడ్ వస్తుంది, త్రిబుల్ బీడ్. సో మనకి ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో డబుల్ బీడ్ అంటే ఒక సైజు అండ్ డబుల్ బీడ్ అంటే 2 సైజెస్ వస్తాయి. సింగిల్ బీడ్ అంటే ఒక సైజ్ వస్తుంది. త్రిబుల్ బీడ్ అంటే 3 సైజెస్ మనం అనేది ఈ బీడ్స్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. అంటే ఆ సైజెస్ మనకు డిజైన్ బట్టి మనకు సైజెస్ ఉన్నాయంటే కనుక ఇప్పుడు 2 mm, 2.5 అలా మనము చాయిస్గా మనం తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి దీంతో పాటు మనకేంటంటే క్యాప్ embroidery కూడా ఇన్ కేస్ మీరు ఫ్యూచర్లో క్యాప్స్ బిజినెస్ కానీ ఏదైనా చేసుకోవాలంటే మిషన్ చేంజ్ చేయాల్సిన అవసరం లేకుండా దీనికే మనకు క్యాప్ డివైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు ఫోటో embroidery కూడా మనకి ఇన్బుల్ట్ వస్తుంది. అండ్ ఈ ఇన్బుల్ట్ ఉన్నా లేకోకుండా మనకు ఫోటోస్ అనేది మనం సాఫ్ట్వేర్లో రెడీ చేసుకుంటే మిషన్ మీద అనేది మనం చేసుకోవచ్చు. అండ్ ఇంకో వన్ మోర్ థింగ్ ఏంటంటే చాలా వరకు నెట్టెడ్ క్లాత్ మీద వస్తున్నదా లేదా అని అడుగుతున్నారు. సో మనకు 20 by 32 కానీ మన embroidery మిషన్ ఏదైనా కానీ ఫ్రేమ్ సైజ్తో సంబంధం లేదు, ఏదైనా కానీ నెట్టెడ్ క్లాత్ మీద వస్తుంది. ఫ్యాబ్రిక్ అండ్ 3D work వస్తుంది, మిర్రర్ వర్క్, కచ్ వర్క్ వస్తుంది. సో ఒక్కసారి ఆలోచించుకోండి, మీరు మిషన్ తీసుకోవాలనుకున్నా అండ్ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు మన రిక్వైర్మెంట్ బట్టి ఫ్యూచర్లో మిషన్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా చూడండి. లేదు మనకు బడ్జెట్ తక్కువ ఉందంటే మాత్రము మీకు బిఫోర్ కూడా చెప్పాను. సో మీకు తగ్గట్టుగా మన RRR మన తక్కువ ప్రైస్లో అఫోర్డబుల్ ప్రైస్కి మనకు అందజేస్తుంది. అండ్ మీరు సింగిల్ నీడిల్ ఇది వచ్చేసి మనకు కంప్లీట్గా 12 నీడిల్స్ ఉంటుంది, సింగిల్ హెడ్ అంటాం. సో సింగిల్ నీడిల్ వచ్చేసి మనకు ఓన్లీ ఉషా 450, 550 అలా ఉంటుంది కదా! వాటికొచ్చేసి మీరు 1,00,000, 1,50,000 పెట్టే బదులు మన RRR అందజేస్తుంది మీకు డ్రీమ్ న్యూ మిషన్ అనేసి 2 lakhs నుంచి మనకు స్టార్టింగ్ అవుతుందండి. సో 2 lakhs to 5 lakhs వరకు మన దగ్గర మిషన్స్ ఉన్నాయి. అంతేకాకుండా మీ రిక్వైర్మెంట్ బట్టి అంటే కమర్షియల్‌గా మీకు 10 ఇయర్స్, 15 ఇయర్స్ అలా కావాలన్నా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ద్వారా కూడా మీకు 20 lakhs గానీ, 15 lakhs గానీ మీ రిక్వైర్మెంట్‌ని బట్టి హెడ్స్ అండ్ ఫ్రేమ్ సైజెస్ మీ బిజినెస్ ఎర్న్ చేసుకునే దాన్ని బట్టి మనం రెడీ చేయడం మీకు జరుగుతుంది. సో ఒక్కసారి ఆలోచించుకోండి. బయట మీరు వెళ్ళేదానికి మన దగ్గర ఉన్న RRRకి ఏంటి సో స్పెషాలిటీ కూడా మీకు చెప్తాను. అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో మన దగ్గర ఏ మిషన్ తీసుకున్నా ఫ్రీ డెలివరీ ఇస్తున్నాం. And compare to other brand ఏంటంటే మనకు డెలివరీ కాస్ట్ ఫ్రీ అని చెప్తున్నారు. బట్ అంటే రీసెంట్‌గా కూడా మన దగ్గర కస్టమర్స్ వచ్చారు. ఏదో మంత్లీ డిజైన్స్ ఇస్తున్నాం అనేసి తర్వాత ఇవ్వడం లేదు. సో మన దగ్గర ఏదైతే మనం కమిట్మెంట్ ఇస్తున్నామో అది మీకు ఒకసారి రియల్‌గా చూపిస్తాము. అంటే మంత్లీ ఇస్తున్న డిజైన్స్ గానీ, అండ్ సర్వీస్ గానీ, ఫ్రీ డెలివరీ గానీ, అండ్ 1 ఇయర్ వరకు మనం ఏదైతే ఫ్రీ మనం సర్వీస్ ఇస్తున్నాం అంటున్నామో చార్జెస్ అనేది ఎలాంటి చార్జెస్ కూడా మనం తీసుకోవట్లేదు. సో ఒక్కసారి ఆలోచించుకోండి. అదర్ బ్రాండ్‌కెళ్ళినప్పుడు వాళ్ళు మనకు చార్జెస్ తీసుకుంటున్నారా లేదా? అండ్ డెమోకి కూడా కాస్ట్ అనేది తీసుకుంటున్నారు. వన్స్ మన దగ్గర ఏదైతే ప్రైస్ మనము చెప్తామో అదే ప్రైస్‌కి మనకి ఫ్రీ ఆఫ్ డెలివరీ ఉంటుంది. అండ్ సర్వీస్ కూడా 1 ఇయర్ వరకు ఎలాంటి చార్జెస్ కూడా మన టెక్నీషియన్స్ గానీ, మన కంపెనీ కూడా తీసుకోదు. సో ఒక్కసారి ప్రోడక్ట్ తీసుకుంటున్నప్పుడు ఇందులో ఉన్న క్వాలిటీ గానీ, ప్రైస్ గానీ అండ్ ఫ్యూచర్స్ కూడా ఏంటివనేది ఒకసారి ఆలోచించుకోండి. అండ్ మెయిన్‌గా బీడ్స్ గురించి అడుగుతున్నారు. సో బీడ్స్ కూడా మనకు సక్సెస్ అవుతుంది మన దగ్గర. బట్ ఏంటంటే కస్టమర్స్‌కి కొద్దిగా అలవాటు కావాలంటే ఫస్ట్ embroidery నాలెడ్జ్ మీద ఉన్న తర్వాత మనం డివైసెస్ తీసుకోవడం బెస్ట్ ఆప్షను. అండ్ ఇంతే కాకుండా మనకి ఇంకేంటంటే మీరు ఏదైనా బోటిక్ అట్లా పెట్టుకోవాలనుకున్నప్పుడు కూడా క్లాతులు కానీ అండ్ embroidery కి సంబంధించిన ప్రతి మెటీరియల్ మీరు ఎక్కడ వెళ్ళి తిరగాల్సిన అవసరం లేదు. ఏ బ్రాండ్కి వెళ్ళినా కూడా మన దగ్గర అనేది ప్రతిదీ అవైలబుల్ ఉంటుంది. అండ్ అంతేకాకుండా మీకు సర్వీస్ కూడా వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. అండ్ మనకు సర్వీస్ సెక్షన్ సపరేట్గా ఉంటుంది. సో ఏదైనా ప్రాబ్లం ఉన్నా మనకు సేల్స్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు, సర్వీస్ వాళ్ళు ఉంటారు. సో ఇంతకన్నా మీకు ఏ బ్రాండ్లో కూడా దొరకదు కాబట్టి ఒక్కసారి embroidery మిషన్ తీసుకోవాలనుకుంటే మాత్రము మన RRRని సంప్రదించండి. మనకున్న క్వాలిటీ కానీ అండ్ ఎక్స్పీరియన్స్ కానీ అండ్ మీకు వచ్చేసి ఇందులో ఉన్న స్పెషాలిటీ కానీ అండ్ ప్రైజెస్ కానీ ఎవ్రీథింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఇంకా ఏదన్నా డౌట్స్ కానీ అండ్ ఐడియాస్ కావాలన్నా కూడా కంపల్సరీగా మన RRR మీకు తోడుంటుంది. సో ఒకసారి మన classic model and dream new machine కూడా చూపించాను కదా, సో ఒకసారి అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి మన క్లాసిక్ మోడల్, నేమ్లోనే ఉంది కదా క్లాసిక్ అని. సో మనకి చూడడానికి చాలా సింప్లిసిటీగా ఉంటుంది. బట్ దానికి తగ్గట్టుగా వర్క్ కానీ సర్వీస్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఏదైనా ఒక నేమ్ మనం చెప్తున్నాం అన్నప్పుడు ఆ నేమ్లోనే ఒక వైబ్రేషన్ కానీ ఏదైనా కానీ వస్తుంది. సో ఒక్కసారి ఆలోచించుకోండి, మన క్లాసిక్లో ఆల్రెడీ మనకు RRRలో పాపులర్ అయిన మోడలు.
గత 3 ఇయర్స్ నుంచి కూడా మనకు వస్తుంది. అండ్ కొంచెం ఇప్పుడు ఏంటంటే అప్డేటెడ్ వర్షన్ వచ్చింది. సో ఇది కూడా మనకు 20 బై 30 వస్తుంది. బ్యాక్ నెక్, ఫ్రంట్ ఒకసారి, 2 హ్యాండ్స్ ఒకసారి. అండ్ బ్లౌజ్ పర్పస్ అయితే కరెక్ట్ ఫ్రేమ్ సైజు మనకు 20 బై 30 వస్తుంది. అండ్ ఇంకొకటి చాలా మంది 20 బై 48 కూడా అడగొచ్చు. సో 20 బై 48కి 20 30కి డిఫరెంట్ ఏంటంటే ఓన్లీ ఫ్రేమ్ సైజు మాత్రమే మారుతుంది. ఆపరేటింగ్ అయితే సేమ్గా ఉంటుంది. బట్ శారీస్కి ఏంటంటే ఇందాక మీకు చూపించాను కదా పవర్ ప్లస్లో శారీస్ వేసింది. సో మన 20 బై 30లో ఏంటంటే 5 టైమ్స్ శారీస్ వేస్తాము. సో అందులో ఏంటంటే ఫ్రేమ్ తీసి పెట్టడం ఓన్లీ 3 టైమ్స్ అయిపోతుంది. సో మనకు స్పేస్ కన్వీనియంట్గా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ బడ్జెట్లో మనకు వస్తుంది. సో ఇది కూడా మనకి ఏంటంటే ఆటోమేటిక్గా వస్తుంది. ఎవ్రీథింగ్ ఆప్షన్స్ కానీ, ఫ్యూచర్స్ పరంగా కానీ, అండ్ ఫ్యూచర్లో మీరు డివైసెస్ పెట్టుకోవాలన్నా కానీ ఈ మిషన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ మీకు డౌట్స్ రావచ్చు దీనికి లేదు కదా అని. దీనికి కూడా ఎనీ 3 డివైసెస్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ క్యాప్ embroidery కూడా దీనికి వచ్చేసి మనం యాడ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇంకొకటి మనకేంటంటే ఇది మీకు ఎంత తక్కువ స్పేస్లో మీకు అయిపోతుంది. అండ్ మీరు ఏదైనా రీప్లేస్మెంట్ అన్నా కూడా మనుషులు కూడా మనకి ఏంటంటే కొంచెం ఒక 3 to 4 members ఉన్నా కూడా మనకు చాలు. అండ్ ఇంకొకటి ఒక ప్లేస్లో నుంచి మనం ఇంట్లో కనుక షిఫ్ట్ చేసుకోవాలన్నా, మూవ్మెంట్ చేసుకోవాలన్నా కూడా ప్రతి మిషన్స్కి మనకు కింద వచ్చేసి వీల్స్ వస్తాయి కాబట్టి సో మనం మూవ్మెంట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఒక ప్లేస్లో పెట్టుకున్నాము, ఇంకా ఒక సైడ్కి జరుపుకోవాలన్నా కూడా మనకి ఏ మిషన్కైనా సరే వీల్స్ వస్తాయి కాబట్టి మనం మూవ్మెంట్ అనేది చేసుకోవచ్చు. అండ్ మీరు హౌస్ షిఫ్ట్ అవుతున్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది, మీకే మీరు చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మీకు చూపించబోతున్నది మనకు RRR dream new machine అండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా RRR new dream machine అండి. సో పేర్లోనే ఉంది డ్రీమ్ అనేది. సో ఇన్ కేస్ మన దగ్గర బడ్జెట్ తక్కువ ఉంది, బట్ మనం ఏంటంటే మన కలలు మనం సాకారం చేసుకోవాలంటే సో ఓకే మనకు బడ్జెట్ ఎక్కువ ఉంది మార్కెట్లో అని మీరు ఫీల్ అవుతున్నప్పుడు సో మన RRR వచ్చేసి మీ ఐడియాస్కి తగ్గట్టుగా మనకు తక్కువ బడ్జెట్లో ఫ్రేమ్ సైజ్ సింపుల్గా ఉన్నా కూడా అంటే జెర్రీస్ కానీ సో కస్టమర్లకు అనుకూలంగా మనకు తక్కువ బడ్జెట్లో ఫ్రేమ్ సైజ్ కూడా కొంచెం మనకు స్పేస్ కానీ కన్వీనియంట్గా మన RRR మీకు అందజేస్తుంది RRR new dream machine. So ఇదేంటంటే నెక్ ఒకసారి వస్తుంది, హ్యాండ్ ఒకసారి వస్తుంది, ఫ్రంట్ ఒకసారి వస్తుంది. బట్ స్మాల్ నెక్ అయితే కనుక నెక్ ఫ్రంట్ ఒకే ఫ్రేమ్లో వచ్చేస్తుంది. అండ్ ఏంటంటే 1.5 lakh పెట్టి మీరు Usha machines, Brother machine 2 lakhs పెట్టి తీసుకునే బదులు ఈ 9 నీడిల్స్ వస్తుంది దీనికి వచ్చేసి. ఇంతవరకు మీకు చూపించిన మోడల్లో 12 నీడిల్స్, బట్ 9 నీడిల్స్ వస్తుంది. జెర్రీ అనేది మీరు కంప్లీట్గా 24 అవర్స్ నడిపించుకోవచ్చు. అండ్ మనకు ఏదో టేబుల్ మీద మనం పెట్టేసుకోవచ్చు. అంటే మీరు ఉషా కానీ బ్రదర్ కానీ పర్చేస్ చేస్తారు కదా, ఆ మిషన్కైనా సరే మనకు టేబుల్ అనేది కంపల్సరీ కావాలి. సో ఆ టేబుల్ మీద మనం ఈ మిషన్ పెట్టుకొని రన్ చేసుకోవచ్చు. అండ్ ఇంతే కాకుండా మనకేంటంటే 16 బై 24 కానీ ఇంకా ఈ 16-20 నుంచి అబోవ్ ఏ ఫ్రేమ్ సైజ్ కావాలన్నా మీకు ఓన్గా మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తాము. బట్ ప్రైస్ విషయం మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ 2 lakhs అండి. సో ఒక్కసారి ఒకవేళ మిషన్స్ కావాలంటే మాత్రం కంపల్సరీగా స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. అండ్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మన ఆఫీస్ విజిట్ అవ్వచ్చు. అంతేకాకుండా మనకేంటంటే ఆల్ ఓవర్ ఇండియాలో బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ మన స్టేట్ వైజ్గా చూస్తే తమిళనాడు అండ్ కర్ణాటక ఇటు వచ్చేసి మనకి ఏపీ, తెలంగాణ ఎక్కడైనా సరే మనకు ఆల్ ఓవర్ ఇండియాలో మనము డీలర్స్ కాకుండా మన ఓన్ కంపెనీస్ అనేది మన బ్రాంచెస్ నుంచి మనం అందజేయడం జరుగుతుంది. సో ఏపీలో వచ్చేసి మనకు విజయవాడ అండ్ గుంటూరు అండ్ మన రాజమండ్రి, వైజాగ్ బ్రాంచెస్ ఉన్నాయి. మన తెలంగాణలో వచ్చేసి ఓన్లీ మనకు హైదరాబాద్, కరీంనగర్ ఉంటుందండి. సో నియర్ బై ఉన్న వాళ్ళు ఒకవేళ విజిట్ అవుతామంటే మాత్రం మన బ్రాంచెస్ విజిట్ అవ్వచ్చు. సో ప్రైజెస్ కూడా మనకు సేమ్గా ఉంటాయి. అక్కడ ఒక ప్రైస్, ఇక్కడ ఒక ప్రైస్ అనేది ఏమి ఉండదు. సో ఇవి మీకు embroidery కి సంబంధించిన మోడల్స్. అండ్ డబుల్ హెడ్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆల్రెడీ అందరికీ embroidery కి సంబంధించిన మనకు అంటే ఫ్రేమ్ సైజెస్ కానీ నాలెడ్జ్ అందరికీ ఉంది. బట్ ఇక్కడ ఏంటి కన్ఫ్యూజ్ అవుతున్నారంటే ఏ బ్రాండ్ తీసుకోవాలనేది చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే ఒక 5,000, 10,000 దగ్గర చూస్తున్నారు. సో ఒక మనం 3 lakhs పెడుతున్నాం అంటే చాలా వరకు చెప్పాము, బట్ కస్టమర్స్ ఏంటంటే డబ్బుల దగ్గరే చూస్తున్నారు. సో మనం ఇంత ప్రైస్ పెడుతున్నాం, 3 lakhs పెడుతున్నాం అన్నప్పుడు ఎవరేం చెప్తున్నారు? ఇప్పుడైతే ప్రతి ఒక్కరైతే చిన్నపిల్లలు అయితే కాదండి, ఒకరు ఒక విషయం మనం చెప్తున్నామంటే వాళ్ళ జెన్యూనిటీ ఉందా లేదా అని గ్రహించే శక్తి కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఒక్కసారి ఆలోచించుకోండి, వాళ్ళ మాటల్లో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, అది నిజమా కాదా అనేది ఒకసారి ఆలోచించుకోండి. అంతేకాకుండా ప్రైస్ విషయంలో చాలా వరకు మోసపోతున్నారు. వాళ్ళు ఏదో ఇప్పుడు మనం 3 lakhs అన్నామని 290, 280 ప్రైజ్లు అడుగుతున్నారే కానీ వాళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీ ఏంటి, బట్ డిఫరెంట్ ఏంటి వాళ్ళకి వీళ్ళకి అనేది కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే లక్షలు పెట్టి మనం తీసుకుంటున్నాము. అండ్ ఒక లేడీస్కి సంబంధించిన బిజినెస్ ఇది. అంటే లేడీస్ నమ్మి హస్బెండ్స్ సపోర్ట్ చేయడము, ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంది కాబట్టి సో వాళ్ళకి తగ్గట్టుగా మనము నాణ్యమైన వస్తువు తీసుకోవడం important. Service main important. Embroidery మిషన్స్లో model ఏది తీసుకున్నాం అన్నది కాదు, సర్వీస్ మెయిన్ ఇంపార్టెంట్. సర్వీస్ లేనిది ఇప్పుడు ఈ లుకింగ్ చూస్తున్నారు, లుకింగ్లో ఏముంది, లుకింగ్ చూసి కస్టమర్ అయితే కనుక బ్లౌజ్ అనేది మనకి ఇవ్వరు కదా. సో ఒక్కసారి జెన్యూనిటీగా ఆలోచించుకుంటే బీ ప్రాక్టికల్. ఒక వస్తువు మనం దేనికి యూజ్ అవుతుంది, ఏది ఎక్కడ తీసుకోవాలనేది ఒక్కసారి ఆలోచించుకొని మనం మిషన్ అనేది పర్చేస్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో డబుల్ హెడ్ మిషన్ ఒకసారి మీకు చూపిస్తాను. డబుల్ హెడ్లో డిఫరెంట్ ఏంటంటే మనకి ఇప్పుడు సింగిల్ హెడ్ ఉన్నప్పుడు ఒక హ్యాండ్ ఒకసారి వస్తుంది. ఏదైనా కానీ పని చేసేటప్పుడు ఒకేసారి రెండు పనులు చేస్తుందండి. సో ఒకసారి అది మీకు రియల్గా చూపిస్తాను.
మరి చాలా మందికి embroidery అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, బొటిక్ ఏదైనా పెట్టుకోవాలని అనుకుంటారు. కాకపోతే వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు. మరి అలాంటి వాళ్ళ కోసం మీరు ఏం సపోర్ట్ చేయగలరు మేడం?
నాలెడ్జ్ అంటే సార్, యా సార్, మీరు అడిగింది కరెక్ట్. బట్ ఏంటంటే అంటే యూట్యూబ్లో చూసి ఇలా ఉంది అని ఫీల్ అవ్వచ్చు. బట్ రియాలిటీకి వచ్చేసరికి ఇంకొకరు ఏంటంటే నేను నేర్చుకోగలనా లేదా అనేది ఫీలింగ్ ఉంటుంది. బట్ ఇందులో ఎడ్యుకేషన్తో సంబంధం అయితే లేదు. ఏదైనా కానీ లేడీస్ అనుకుంటే మాత్రం సాధిస్తారు, అది 100%. అది బిజినెస్ అయినా కానీ ఇంకొకటైనా సరే. బట్ మనకున్న ఈ embroidery మెషిన్స్ వల్ల ఏంటంటే దావో A15లో మనకు ఓన్లీ ఉన్నది 4 ఆప్షన్స్ ఉన్నాయి. సో ఒకటికి 2 సార్లు మనం నొక్కుతేనక అదే మనకు ఎన్ని టైమ్స్ అయితే మనం ట్రై చేస్తామో ఒక బ్లౌజ్ వేసేస్తేనే అయిపోతుంది. అండ్ మార్కెటింగ్ ఫీల్డ్ అనేది కంపల్సరీగా బిజినెస్ చేస్తున్న వాళ్ళకు నాలెడ్జ్ లేనిది అయితే కనుక బిజినెస్ చేసి కూడా వేస్ట్ అండి.
అంటే మనము ముందుకెళ్ళాలంటే ఏ ఐడియాస్ కావాలి? సో ఐడియాస్ తగ్గట్టుగా మనం ముందుకెళ్ళాలి. మన దగ్గర అమౌంట్ ఉంటేనే సరిపోదు. సో ఒక బిజినెస్ చేయాలంటే అమౌంట్ ఉండాలి, మోస్ట్ ఇంపార్టెంట్ ఐడియాస్ ఉండాలి. సో కస్టమర్స్కి ఎలా అందజేయాలి, ఒక కస్టమర్ని మనం మిస్ అవ్వకూడదు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు బ్లౌజ్ వస్తుంది. సో ఈ బ్లౌజ్ వస్తానే ఆ డిజైన్ లేదంటానే మనం ఓకే నా దగ్గర ఈ డిజైన్ లేదంటాం. సో ఆ కస్టమర్ బయటికి వెళ్ళినప్పుడు ఏమైపోతుంది, అక్కడ మనకు వర్క్ నచ్చింది అంటే మాత్రము ఆ కస్టమరు అండ్ వాళ్ళ నుంచి వచ్చే రెఫరెన్స్ కూడా వాళ్ళకి అడిక్ట్ అయిపోతారు. సో కస్టమర్ మన దగ్గరకు వచ్చినప్పుడు మన దగ్గర ఏదైనా కానీ డిజైన్ లేదు అంటే దాన్ని రెడీ చేయించుకోవడమా, లేకుంటే ఇంకొకటి ఏంటి, కస్టమర్స్కి నచ్చినట్టుగా మనం వర్క్ వేసి చూపించడంలో మన నాలెడ్జ్ అనేది బయటపడుతుంది. అండ్ అప్పుడే మనకు బిజినెస్ అనేది క్లిక్ అవుతుంది. సో ఒక్కసారి ఆలోచించుకోండి, ఏదైనా బిజినెస్ చేస్తున్నాం అన్నప్పుడు మాత్రము మనీ ఉంటేనే సరిపోదు, రెండు ఉండాలి. మనీ ఉండాలి ప్లస్ ఐడియాస్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఈ రెండు ఉన్నప్పుడే బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. అంటే మీరు ఈ వీడియోలో చెప్తున్నామని నెగిటివ్ అయితే థింక్ చేయొద్దు, బట్ నాకున్న ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను. సో ఇప్పుడు మీకు డబుల్ హెడ్ అనేది ఒకసారి చూపిస్తాను.
సో డబల్ హెడ్లో మనకి ఏంటంటే కనుక ఏదైనా సరే ఒక డిజైన్ మనం 2 టైమ్స్ వేయచ్చు. If in case మీకు 2 కస్టమర్స్ సేమ్ డిజైన్ ఇచ్చారంటే మనకు మిడిల్లో మనకు ఇటు ఒక నెక్ ఇక్కడ ఒక నెక్ వేసుకోవచ్చు. లేదు సింగిల్గా వచ్చిందంటే అట్ ఏ టైం 2 హ్యాండ్స్కి మనకి యూజ్ అవుతుంది. సో కొంచెం ఏంటంటే మనకు సింగిల్ హెడ్తో పోలిస్తే డబుల్ హెడ్ కొంచెం టైం సేవ్ అవుతుంది హ్యాండ్స్ దగ్గర. అంటే స్క్రీన్ అనేది ఒకటే వస్తుంది కాబట్టి. ఇంకొకటి చాలా మంది డౌట్ ఏంటంటే ఒక హెడ్ వచ్చేసి నెక్ వేయచ్చు, ఒక హెడ్ ఫ్రంట్ వేయచ్చు అనుకుంటారు. సో 2 హెడ్స్ ఉంటాయి మనకు, స్క్రీన్ అనేది ఒకటే వస్తుంది. అంటే అందరికీ డౌట్ ఏంటంటే ఒక నెక్ ఒక స్క్రీన్ ఒక హెడ్ వచ్చేసి ఒక ఫ్రంట్ వేయచ్చు అనుకోవచ్చు, అట్లా ఏముండదు. సో స్క్రీన్ ఒకటే కాబట్టి ఏదైనా ఆపరేటింగ్ అనేది మనకు work at a time 2 times నడుస్తుంది ఏదైనా కానీ. ఇప్పుడు శారీస్ ఉన్నాయి, ఫ్లవర్స్ వచ్చాయంటే ఇక్కడ ఒక ఫ్లవర్ అక్కడ ఒక ఫ్లవర్ వస్తుంది. సో కొద్దిగా మనకు సింగిల్ హెడ్తో పోలిస్తే డబుల్ హెడ్ టైం సేవ్ అవుతుంది. బట్ మీ కన్వీనియంట్ కూడా చూసుకోండి, స్పేస్ కానీ ఏదైనా కానీ. ఒకవేళ మీకు అన్నీ నచ్చినాయంటే మాత్రము, ఒకవేళ మీకు ఆల్రెడీ సింగిల్ హెడ్ ఉన్న వాళ్ళు డబుల్ హెడ్ అనేది కంపల్సరీ తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఈ వర్క్ నేర్చుకోవచ్చా లేదా అనే డౌట్ ఉంటుంది కదా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే మీరు ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు ఉంటారు, లాంగ్ ఉన్న వాళ్ళు నియర్ బై బ్రాంచెస్కి వెళ్తే వెళ్ళొచ్చు, లేదు అంటే కనుక మీకు వీడియో కాల్ చేసి కూడా ఇలా ఉంటుందని మీకు చూపిస్తాము. అంతేకాకుండా ఇన్ కేస్ మన ఆఫీస్కి వస్తే మాత్రము మీరు వన్స్ ఒకసారి మీరు ఇక్కడ మిషన్ తీసుకోవాలన్నాక మనకు ఫుల్గా ఇక్కడ ట్రైనింగ్ అనేది ఇస్తాం. అంతేకాకుండా మీకు డెలివరీ అయిన తర్వాత కూడా మీ ఇంటి దగ్గరకు వచ్చి మనం ఇన్స్టాలేషన్ డెమో చేస్తాం కాబట్టి సో మీకు ఎలాంటి డౌట్ లేకుండా క్లారిటీగా సో ఈ మిషన్ మీద మనకి ఈ వర్క్ వస్తుంది. అండ్ మీకు ఇంకా ఏదైనా ఐడియాస్ కావాలన్నా కూడా మనం అనేది కంపల్సరీగా మీకు ఇన్ఫార్మ్ అనేది చేస్తాము. సో ఇదెల్లా మీకు ఆల్రెడీ ఇప్పుడు చెప్పాను కదా embroidery మెషిన్స్ గురించి. ఇప్పుడు ఏంటంటే మీకు డౌట్స్ ఉన్నవి ఏంటంటే ఒకటి ఎడ్యుకేషన్తో సంబంధం ఉందా లేదా అని ఒక డౌట్, అండ్ కాస్ట్ విషయము, ఫినిషింగ్ విషయము, అండ్ సర్వీస్. సో మనకి ఇవన్నీ మన RRRలో 100% మీకు దొరుకుతుందండి. కాస్ట్ కూడా చాలా బెస్ట్ ప్రైస్కే. మీరు మార్కెట్లో అన్ని మిషన్స్ ఒకసారి చూసిరండి, లాస్ట్కి మన ట్రిపుల్ ఆర్కి వచ్చినా కూడా మీరు compare to other brand price కానీ క్వాలిటీ కానీ ఏదైనా మీకు సర్వీస్ కానీ ఎవ్రీథింగ్ చెక్ చేసుకోండి. మన ట్రిపుల్ ఆర్లో మీకు కంపల్సరీ దొరుకుతుంది. సో ఇవన్నీ మన ట్రిపుల్ ఆర్లో ఉండగా ఇంకొక బ్రాండ్ ఎందుకు ఆలోచించుకుంటున్నారు? సో ఇంకెందుకు ఆలస్యం అండి, మీకు ఏదైనా మిషన్స్ కావాలంటే మాత్రం స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. లేదంటే మన హైదరాబాద్లో ఉన్న మన హెడ్ ఆఫీస్కి కానీ సంప్రదించండి. లేదు మీకు నియర్ బై ఉన్న బ్రాంచెస్ కూడా మీరు ఒకసారి విజిట్ అవుతే మీకు పూర్తి సమాచారం అనేది అందజేస్తుంది. సో మా అడ్రస్ వచ్చేసి మన కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉన్న బాలనగర్కి వెళ్ళే రోడ్లో మనకు ప్రశాంత్ నగర్ బస్ స్టాప్ ఆపోజిట్లో ఉంటుందండి ట్రిపుల్ ఆర్ గ్రూప్ వచ్చేసి. సో ఒక్కసారి మీకు అడ్రస్ కూడా మీకు స్క్రోల్ అవుతున్న నెంబర్. మన దగ్గర ఆల్రెడీ వర్క్ బ్లౌజ్ వేసాం కదా, ఒకసారి అవి కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకు ఒకప్పుడు మన క్లాసిక్ మోడల్ మీద బీడ్స్ డిజైన్స్ వచ్చేసింది. సో మీకు ఏదైనా కానీ డిజైన్ కూడా ఒకసారి చూసుకోవచ్చు, మనకి నచ్చినట్టుగా వేసుకోవచ్చు కస్టమైజ్ చేసుకొని. ఇది వచ్చేసి మనకు బీడ్స్ అండ్ ఇది వచ్చేసి మనకు మిర్రర్ వర్క్. అంటే మళ్ళీ మిర్రర్ వర్క్ వస్తుందా లేదా అని డౌట్ ఉంటుంది కదా, మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు జరీతో వేసిందండి. సో కంప్లీట్గా జరీ కూడా మనం నడిపించుకోవచ్చు. సో ఇది చూడండి, టోటల్గా మనకు సిల్వర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు జరీ థ్రెడ్ వస్తుంది, ఇది నార్మల్ సిల్క్ థ్రెడ్ వస్తుంది. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు. సో ఫినిషింగ్ కానీ మీకు ఎక్కడ కూడా మీకు డౌట్ లేకోకుండా మనము మన మిషన్స్ ఏ మిషన్స్ అయినా కానీ ఫినిషింగ్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకవేళ మీరు డైరెక్ట్ వచ్చినప్పుడు కూడా మనం ఫినిషింగ్ కూడా ఒకసారి మీరు చూసుకోవచ్చు.